గుణత్రయ విభాగయోగం ఇరవై నాలుగవ శ్లోకం. సమదుఃఖ సుఖస్థ సమలోష్టాస్పకాంచన తుల్యప్రియా ప్రియోధీర తుల్యనిందాత్మ సంస్థుతి. మరోసారి, సమదుఃఖ సుఖస్థ సమలోష్టాస్పకాంచన తుల్యప్రియా ప్రియోధీర తుల్యనిందాత్మ సంస్థుతి. బంగారాన్ని, రాయిని, మట్టిని ఒకేలా చూడాలి. తిట్టినా పొగిడినా ఒకేలా చూడాలి. ఇది అసలు సాధ్యమా? సాధ్యమే. ఎలా అంటే, తిట్టు పొగడ్త మన మీద లేదా మనం చేసిన పని మీద తన అభిప్రాయాన్ని అవతలవాడు చెప్తాడు. బాగుంది, బాగాలేదు, బాగుంది. ఈ అక్షరాలు వినంగానే సంతోషం కలుగుతుంది. బాగాలేదు ఇది వినంగానే కొంచెం బాధ కలుగుతుంది. నిజానికి రెండు శబ్దాలే. మనం పుట్టినప్పుడు అమ్మ వల్ల కొన్ని శబ్దాలు నేర్చుకున్నాం. అమ్మ వల్ల నేర్చుకున్నాం కాబట్టి అది మాతృభాష అయింది. ఆ శబ్దాలనే అక్షరాలు అని ఎవరో మాస్టర్ చెప్పారు. అవే శబ్దాలను రాయడం నేర్చుకున్నాం. భావాలు బయటపెట్టడానికి ఈ అక్షరాలు బాగా ఉపయోగపడ్డాయి. ఇది తెలుసుకున్నాం. భావోద్రేకానికి లోనైనప్పుడు కొన్ని పదాలు వాడతారు పెద్దవాళ్ళని తెలుసుకున్నాం. నిజానికి ప్రతి అక్షరం ఒక మంత్రమే. మంత్రశాస్త్ర ప్రకారం ఆ నుంచి బండిరా వరకు విసర్గలు చేరిస్తే అన్ని మంత్రాలే. పొగిడినా తిట్టినా అవతల వాడు చేసే శబ్దాలే తప్ప అది మనం కాదు, మన మీద మనకున్న అభిప్రాయం కాదు. పొగడ్తని తీసుకున్నామంటే ఖచ్చితంగా తిట్లు కూడా తీసుకోవాలి. రెండు శబ్దాలు అనుకుంటే పోయాయి. సరే, బంగారం, మట్టి వీటిని ఎలా ఒకేలా చూడాలి? ఉదాహరణకి ఒక రాజకుమారి బాగా బంగారం అలంకరించుకుని కూర్చుంటుంది, లేదా బాగా పరిగెత్తే ప్రతిభ ఉంది. తనని పరుగు పందెంలో ఓడించిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ రాకుమారిని ఎవ్వరూ ఓడించలేకపోయారు. చివరికి ఒకడు పరుగు పందానికి ఒక మూటతో సహా వచ్చాడు. రాకుమారితో పాటు పరిగెడుతూ ఆ మూటలోంచి ఒక్కో బంగారు ఇటుక తీసి బయటపడేస్తూ వెళ్తున్నాడు. ఆ రాకుమారి వాటిని ఒక్కొక్కటి తీసుకుంటూ పరిగెడుతోంది. దాంతో వెనకబడిపోయింది. అతను గెలిచాడు. వివాహ విషయం వదిలేస్తే మనందరికీ ఒక సందేహం రావాలి. రాకుమారి కదా బంగారానికి ఎందుకు ఆశపడింది? సరిగ్గా ఇలా ఆలోచిస్తే మనందరం ఆ రాకుమారిలానే ప్రవర్తిస్తుంటాం. మనతో పరిగెట్టినవాడు కృష్ణుడు, బంగారం మాయ, ఆయనే గెలుస్తాడు. బంగారాన్ని చూడటం మానేసి బంగారం పారవేసిన వాడిని చూస్తే రుక్మిణి తులసి దళం కథ గుర్తొస్తుంది. అప్పుడు మట్టిని బంగారాన్ని ఒకేలా చూడటం తెలుస్తుంది.